హాయ్, హలో, నమస్తే మిత్రమా. పనికి రాని వస్తువులు ఇంటికి బరువు, పనికి మాలిన ఆలోచనలు మనసుకు బరువు, పరుల సొమ్ము అపహరించేవాడు ఈ భూమికే బరువు. గవర్నమెంట్ వారు ఉచితాలను తగ్గించి వారికి పర్మనెంట్ ఆదాయ మార్గాలను చేకూర్చే విధంగా పని కల్పిస్తే ఉచితమనేదే ఉండదు. అలాగే ఒక తండ్రి తన బిడ్డల కోసం కష్టపడి సంపాదించి కోట్లు కూడబెట్టడం కంటే వాళ్ళు కూడా కష్టపడి పనిచేసే తత్వం అలవాటు చేస్తే వాళ్ళు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. ఒక్క విషయం మిత్రమా, ఆడపిల్ల పెరిగి తల్లికి స్నేహితురాలవుతుంది, మగపిల్లవాడు పెరిగి తండ్రికి శత్రువు అవుతాడు. ఇది జీర్ణించుకోలేని నిజం, ఏ తండ్రి అంగీకరించలేని సత్యం. తల్లిగా, భార్యగా, కూతురుగా ఒక స్త్రీ మాత్రమే ఆత్మీయతను పంచుతుంది. ఇది వాస్తవం. ఇప్పటికిప్పుడు ధనవంతుడివో గొప్పవాడివో విజయం సాధించలేని వాడివనేది నిజం కావచ్చు, కానీ ఎప్పటికీ జరగదనేది మాత్రం నిజం కాదు. సాధనమున పనులు సమకూరు ధరలోనన్నది వాస్తవం మిత్రమా. నువ్వు భవిష్యత్తును మార్చలేవు, కానీ మన అలవాట్లు మార్చుకోవచ్చు కదా. ఆ మంచి అలవాట్లే మన భవిష్యత్తును ఖచ్చితంగా మార్చగలవు మిత్రమా. డబ్బున్న వాళ్లను, గొప్ప వాళ్లను, సెలబ్రిటీలను చూస్తే అందరూ గౌరవిస్తారు, వారు పరిచయం కోసం ఎగబడతారు కూడా. కానీ మనవాడు గొప్పవాడైనా, కోటీశ్వరుడైనా, పేరు ప్రతిష్టలు వచ్చినా, ఒక పదవిలో ఉన్నా ఎందుకో ఓర్చుకోలేరు, కడుపు కొట్టుకుని ఏడుస్తారు. ఎందుకో అంత ఒప్పలేనితనం. మనకు లేనిది, మనకు రానిది వాడికొచ్చిందనే ఎదవ కడుపు మంట, ఓర్చుకోలేరు. ఎప్పుడెప్పుడు మళ్ళా మన మాదిరి అవుతాడా అనే ఎదవాలోచన. మన జీవితంలో ఎవరు సంతోషంగా జీవిస్తున్నాం అనే దానికన్నా సర్దుకుపోతూ జీవిస్తున్నాం అన్నదే ముమ్మాటికి నిజం. అప్పుడే సంతోషంగా కూడా ఉంటుంది. అన్నీ ఉన్నా ఏదో ఒక కొరత, అదే అదే జీవితం మిత్రమా, తెలుసుకో.